Hyderabad లో లోకల్ ట్రైన్ అంటే ఎంఎంటీఎస్. ఎంఎంటీఎస్ అంటే multi modal transport system. M M T S local trains Hyderabad లో అత్యంత పాపులర్గా ప్రతిరోజు లక్ష ఎనభై వేల మందిని ప్రయాణం చేసేటువంటి ఒక లోకల్ Railway సిస్టమ్. అట్లాంటి ఎంఎంటీఎస్ Hyderabad లో రోజు రోజుకి ప్రజాదరణ కోల్పోయి, ప్రజల విశ్వాసం కోల్పోయి, ప్రజలు ఎవరు కూడా దాంట్లో వెళ్ళనటువంటి పరిస్థితి. వాస్తవంగా సామాన్య జనానికి అందుబాటులో ఉండి పది రూపాయల టికెట్తో ఎంత దూరమైనా ప్రయాణం చేయగలిగే ప్రయాణ సాధనం ఎంఎంటీఎస్ లోకల్ ట్రైన్. అట్లాంటి లోకల్ ట్రైన్ ఈరోజు కనుమరుగైపోతుంది. ఈరోజు ప్రజలు దాన్ని విశ్వాసం కోల్పోతున్న పరిస్థితి కనపడుతుంది. దీనికి ఎవరు కారణం? ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎంఎంటీఎస్ పరిస్థితి ఈ రకంగా ప్రజల నుంచి దూరం కావడానికి కారణం ఎవరు? వీటిని తప్పనిసరిగా మనమంతా గమనించాల్సిన అవసరం ఉంది. రెండు వేల మూడులో ఎంఎంటీఎస్ మొదటి దశ Hyderabad సిటీలో ప్రారంభమైంది. అది ఫలక్నామా నుంచి లింగల్ప లింగంపల్లికి, Hyderabad నుంచి లింగంపల్లి ఈ రూట్లలో ట్రైన్స్ నడిచేది. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా ఐదు రూపాయలు పది రూపాయల టికెట్ తోటే ఈ రోజు కూడా ప్రయాణం చేయగలిగే పరిస్థితి ఉంది. మొదటి దశలో జరిగిన ట్రైన్ ప్రయాణంలో రోజుకి లక్ష ఎనభై వేల మంది ప్రయాణం చేసే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది కాబట్టి రెండో ఫేజ్లో కూడా మళ్ళీ రైళ్లు కొత్త రూట్లలో నడపాలని చెప్పి ప్రభుత్వం ప్రణాళిక తయారు చేసింది. అట్లా ఒక ఆరు రూట్లలో కొత్తగా ఎంఎంటీఎస్ ఫేజ్ టూ కింద గత ఏడాది ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి రెండో ఫేజ్ రూట్లను కూడా ప్రారంభం చేశారు. రెండో దశ ఎంఎంటీఎస్ నిర్మాణం కోసం Railway శాఖ దాదాపుగా తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టింది. ఇంత భారీ మొత్తం ఖర్చు పెట్టి అక్కడ Railway ట్రాక్ల నిర్మాణం, మొత్తం అన్ని కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఏర్పాటు చేసింది. Railway స్టేషన్ల నిర్మాణం జరిగింది. కానీ ఇప్పుడు ఆ Railway దానికి సంబంధించిన ట్రైన్స్ మాత్రం సఫిషియెంట్గా వేయలేదు. ఒకటో రెండో రైళ్లు వేసింది. ఆ రైళ్లు కూడా సమయానికి నడిచే పరిస్థితి లేదు. వాటి ఫంక్షనింగ్ సక్రమంగా లేదు, షెడ్యూల్స్ సరిగ్గా లేవు. దాని కారణంగా రెండో దశలో ఏర్పాటు చేసిన రైళ్లలో పూర్తిగా ప్రయాణికులు ఎక్కడ ప్రయాణం చేసే పరిస్థితి లేదు. ఒక్కొక్క రైలు రైలు వస్తే పది మంది ఇరవై మంది మాత్రమే ప్రయాణం. ఇంత భారీ మొత్తం ఖర్చు పెట్టి ఎంఎంటీఎస్ రెండో దశ రైలు రూట్లలో ఎందుకు ప్రయాణం జరగట్లేదు? దానికి తోడు మొదటి దశ ఎంఎంటీఎస్ రెండో దశ కలిపి దాదాపుగా ఐదు లక్షల మంది ప్రయాణం చేయాలి. దీని అంచనాలు కూడా ఆ రకంగా ఐదున్నర లక్షల దాకా ప్రయాణం చేస్తారని అంచనా వేశారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే గతంలో మొదటి దశ ఎంఎంటీఎస్లో లక్ష ఎనభై వేల మంది ప్రయాణం చేసేది, ఇప్పుడు రెండు దశలు కలిపి నగరంలో ప్రయాణం చేస్తున్న అరవై వేల మంది మాత్రమే. మరి ఎంఎంటీఎస్కి ఇంత భారీ సంఖ్యలో ప్రయాణికులు ఎందుకు దూరమయ్యారు? ఎందుకు సంఖ్య తగ్గిపోయింది? దీనికి Railway శాఖ సమాధానం చెప్పట్లేదు. వాళ్ళు ఏదో దొంగ తిరుగుడు మాటలు చెప్తున్నారు. అంటే ఆర్టీసీ బస్సుల్లో మహాలక్ష్మి స్కీమ్ వచ్చింది కాబట్టి జనం అటు వెళ్ళారంటారు, లేదా మెట్రో రైళ్లలో జనం ఎక్కువైపోయారు అటు వెళ్తున్నారు కాబట్టి ఎంఎంటీఎస్ ఎక్కట్లేదని చెప్తున్నారు. ఇదంతా కూడా అబద్ధపు మాటలు, అసత్యాలు మాత్రమే. వాస్తవం ఏంటంటే ఎంఎంటీఎస్కు ప్రయాణం చేసే రూట్లలో దాన్ని ఈరోజు సమయపాలన ఎక్కడా జరగట్లేదు.
సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వెళ్లే ఒక్క ట్రైన్ని పరిశీలిస్తే అర్థమవుతుంది. మేడ్చల్లో ఎనిమిది నలభైకి బయలుదేరే ట్రైను సికింద్రాబాద్కి తొమ్మిది నలభైకి చేరాలి. మార్చి నెలలో మార్చి ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు లెక్కలు తీసుకుంటే ఏ ఒక్క రోజు కూడా టైంకి ఆ సికింద్రాబాద్ స్టేషన్ చేరుకోలేదు. గంట, గంటన్నర, రెండు గంటలు, రెండున్నర గంటల ఆలస్యంగా చేరుకుంది. అంత ఆలస్యంగా ట్రైన్ అక్కడ చేరుకుంటున్నప్పుడు ఏ ప్రయాణికుడు దాంట్లోకి ఎక్కుతాడు? ఇది ప్రధానమైన అంశం. ఎక్కడ సమయపాలన జరగట్లేదు. రెండోది, ఎంఎంటీఎస్ రైళ్లని మరమ్మతుల పేరుతోటి వారానికి రెండు రోజులు, మూడు రోజులు క్యాన్సిల్ చేస్తున్నారు. ఈ ఎంఎంటీఎస్ గ్యారంటీగా ఈరోజు రైళ్లు వస్తాయి, మనం ప్రయాణం చేస్తామని నమ్మకం ఈరోజు ప్రయాణికులు లేకుండా పోయింది. అదే రకంగా ఎంఎంటీఎస్ ఫేజ్ రూట్లలో రైళ్ల సంఖ్య లేదు. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. ఇక రైళ్లే లేకుండా ప్రయాణికులు ఎక్కడ వాళ్ళకి రైలు ఉంటుంది, మనం వెళ్ళొచ్చు అనే పరిస్థితి ఎక్కడొస్తుంది? మరి రైళ్ళు ఎందుకు లేవు? రైళ్ళు ఎందుకు కొనుగోలు చేయట్లేదు? దీనికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తే మేము నడుపుతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం, Railway శాఖ చెప్తుంది. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం తగాదా ఉంటే పరిష్కారం చేసుకోవాలి. కానీ ఇంత డబ్బు ఖర్చు పెట్టి రైలు రూట్లు వేసి ఈరోజు రైళ్లు కొనుగోలు చేయకుండా పోవడంతో అక్కడ ఆ రూట్లలో రైళ్లే లేవు, వాటి సమయపాలన లేదు, అవి ఫంక్షనింగ్ సక్రమంగా లేదు. దీని కారణంగా Hyderabad లో కనీసం ఐదు లక్షల మంది ఎంఎంటీఎస్ లోకల్ రైళ్ల ద్వారా ప్రయాణించే అవకాశం ఉన్నప్పటికీ Railway శాఖ, కేంద్ర ప్రభుత్వం, అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళందరి నిర్లక్ష్యం కారణంగా ఎంఎంటీఎస్కి ఈరోజు ప్రయాణికులు పూర్తిగా దూరం అయిపోయి వాటిని మూసేస్తారనే పరిస్థితికి ఈరోజు వచ్చింది. సామాన్య ప్రజానీకం, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న అసంఘటిత రంగ కార్మికులు వీళ్ళందరికీ అందుబాటులో ఉన్న ఒక రైల్ని ఇంత పెద్ద సంఖ్యలో ప్రజల్ని రవాణా చేయగలిగే ఒక మంచి సాధనాన్ని ఈరోజు ప్రభుత్వం కావాలని విస్మరిస్తుంది. దాన్ని క్రమేణా దాన్ని చంపేస్తుంది. దీని కారణంగా Hyderabad లో ప్రజా రవాణా పెద్ద ఎత్తున దెబ్బతినే పరిస్థితి కనపడుతుంది. అందుకని ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. మీరు మెట్రో రైలు అభివృద్ధి కోసం మెట్రో రైలు కొత్త రూట్లలో వేయడానికి ప్రణాళికలు వేస్తున్నారు, సమీక్షల మీద సమీక్షలు చేస్తున్నారు. మేము అడుగుతున్నాం, మీరు ఎంఎంటీఎస్ అనేది సామాన్య జనానికి అందుబాటులో ఉండే ఒక ముఖ్యమైన సాధనం. ఎంఎంటీఎస్ మీద ఎందుకు మీరు సమీక్షలు చేయట్లేదు? ఎంఎంటీఎస్ మీద సమీక్ష చేయండి, ఎంఎంటీఎస్ ఫంక్షనింగ్ పెంచండి, కొత్త రైళ్ల కొనుగోలు చేయండి, అదే రకంగా దాని సమయపాలన చేయాలి. మరమ్మతుల పేరుతోటి నిరంతరం రైళ్ల రద్దు చేసే చర్యలను ఆపండి. ఖచ్చితంగా ఎంఎంటీఎస్ అనేది Hyderabad లో బస్సు ప్రయాణికులు ఏ రకంగా పెరుగుతున్నారో, మెట్రో రైల్లో ప్రయాణికులు ఏ రకంగా పెరుగుతున్నారో ఎంఎంటీఎస్లో కూడా ప్రయాణికులు పెరుగుతారు. Hyderabad లో ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయి, అదే రకంగా కాలుష్య సమస్యలు కూడా తగ్గుతాయి. దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కేంద్రీకరించాలని చెప్పి కోరుతున్నాం. అదే రకంగా కేంద్ర Railway శాఖ ఏదో రకంగా తక్కువ ఛార్జీతోటి ఈరోజు నడుస్తున్న ఎంఎంటీఎస్ వల్ల మాకు లాభాలు రావట్లేదనే పేరు చెప్పి డొంక తిరుగుడు రూట్లలో దాన్ని మూసేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ చర్యలను అందరం కూడా గమనించాలి. ఈ రకమైన చర్యలను ఆమోదించొద్దని చెప్పి కోరుతున్నాం. అందుకోసమే Railway శాఖ ఈరోజు ఎంఎంటీఎస్ని అభివృద్ధి చేయడానికి, దాన్ని ఫంక్షనింగ్ మెరుగుపరచడం కోసం చర్యలు తీసుకోవాలి. ఎంఎంటీఎస్ రైళ్లు పెరగాలి, సమయపాలన పెరగాలి. అదే రకంగా వాటిని మాటి మాటికి రద్దు చేసే చర్యలు ఆపితే ఖచ్చితంగా ఎంఎంటీఎస్ అనే Hyderabad లో బ్రహ్మాండంగా ముందుకు సాగుతుంది. లక్షలాది మందిని ప్రతిరోజుని గమ్యాన్ని చేసే పరిస్థితి వస్తుంది. ఈ వైపు ప్రభుత్వాలు ఆలోచించాలని చెప్పి కోరుతున్నాం.